Hi all, SOC 15 ఈరోజు మనము తెలుగులో ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తామో చూడండి. SOC 15 అంటే system on chip, that is 15th architecture model అండి. అంటే ఒక చిప్ పైన CPU ఉంటుంది, మెమరీ ఉంటుంది, బస్సెస్ ఉంటాయి, ఇంటర్ఫేసెస్ ఉంటాయి. ఇవన్నీ కలిపి పనిచేసే ఒక చిన్న కంప్యూటర్ లాంటిది. ఇది మనం mobile, automatic, IoT, embedded devices చూసే మోడర్న్ ఆర్కిటెక్చర్. SOC అంటే ఏమిటి? ఫస్ట్ థింగ్, తెలుగులో సింపుల్గా పెద్ద కంప్యూటర్లో ఒక భాగం అండి. Processor, RAM, ROM, UART, I2C, timers అన్ని వేర్వేరు బోర్డు మీద ఉంటాయి. SOC 15 ఇవన్నీ ఒకే చిప్ పై, అంటే ఒక చిన్న సైజు, తక్కువ పవర్ కన్జంప్షన్, ఎక్కువ స్పీడ్ ఉంటుంది, తక్కువ ఖర్చు. సో SOC 15లో ఉన్న ముఖ్య భాగాలు ఏంటంటే CPU. ఇదేంటంటే SOC 15కి ఒక బ్రెయిన్ లాంటిది అనమాట. SOC 15లో CPU చూసేది ఫెచ్, అంటే CPU ఏమేమి చేస్తుంది? ఫెచ్ చేస్తుంది, అంటే ఇన్స్ట్రక్షన్ తీసుకోమని చెప్తుంది. డీకోడ్ అంటే అర్థం చేసుకోవటం, కోడింగ్, ఎగ్జిక్యూట్ అంటే పనిచేయి. CPU without SOC అంటే పెద్ద బోర్డ్, CPU inside SOC అంటే చిన్న చిప్లో పెద్ద పని. Okay, AXI bus, data highway. AXI అంటే అడ్వాన్స్డ్ ఎక్స్టెన్సిబుల్ ఇంటర్ఫేస్. ఈ సాక్లో డేటా హైవే. సో మాస్టర్ ఏం చేస్తుంది? డేటా అడుగుతుంది. స్లేవ్ ఏం చేస్తుంది? డేటా ఇస్తుంది అండ్ తీసుకుంటుంది. ఓకే, అండ్ AXI features ఏముంటుంది? హై స్పీడ్ ఉంటుంది అండ్ బస్ ట్రాన్స్ఫర్స్ ఉంటే రీడ్ are right ప్యారలల్గా జరుగుతుంది. మెమరీ సిస్టంలో SOC 15లో ఏమేమి ఉంటుంది? ఆన్ చిప్ RAM ఉంటుంది, ROM are flash ఉంటుంది, cache L1 or L2. Memory controller CPUకి వెంటనే డేటా అందిస్తుంది. అండ్ పెరిఫెరల్స్ ఏమున్నాయి? ఇన్పుట్ ఆర్ అవుట్పుట్ ఇంటర్ఫేసెస్ని పెరిఫెరల్స్ అంటాం. పెరిఫెరల్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ? UART, serial communication, one bit at a time, debug logs, small modules కోసం పర్ఫెక్ట్. I2C అంటే ఏంటంటే టూ వైర్ కమ్యూనికేషన్ అండి. SDA and SCL sensors కోసం ఎక్కువ వాడతారు. మల్టిపుల్ స్లేవ్స్ ఉంటే only one bus. AES encryption engine. SOC 15లో కొన్ని వర్షన్స్లో AES accelerator ఉంటుంది. ఇది డేటాను ఎన్క్రిప్ట్ చేసి సెక్యూరిటీ ఇస్తుంది. దీంట్లో టైప్స్ ఏమేమి ఉన్నాయి? AES 128, AES 256. ఇది ఫాస్ట్ అండ్ చాలా సెక్యూర్డ్. SOC 15 ఎలా పనిచేస్తుంది? సింపుల్ ఫ్లో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు CPU ఒక ఇన్స్ట్రక్షన్ తీసుకుంటుంది. అది ఏం చేస్తుంది అంటే AXI బస్కి ఇస్తుంది. అది మెమరీ డేటా ఫెచ్ చేస్తుంది అండ్ AES I2C UART వంటి బ్లాక్స్కి రిక్వెస్ట్ పంపిస్తుంది. రిజల్ట్ తిరిగి CPUకి వస్తుంది. ప్రోగ్రామ్ పూర్తవుతుంది. అదే సాక్లో మొత్తం ప్రాసెస్ ఒక స్మాల్ చిప్లో. ఓకే అండి.